కనబడుతుంది. ఇక మరొక అంశానికి కూడా పోదాం. ఏంది నేను ప్రధానంగా కూడా పెట్టిన అంశం ఏంటంటే, మీరందరూ కూడా చూసే ఉంటారు పూర్తి స్థాయిలో. ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా తంబు చూసే ఉంటారు. వాస్తవ కోణం ఏంది అంటే, భయపడ్డ రేవంత్ రెడ్డి హైడ్రా వెనకడుగు అంటూ చూడొచ్చు, కుండ బద్దలు కొట్టిన ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చూడొచ్చు. నేను మొండిని, ఇంతకు ముందే నన్ను జగమొండి చేశారు అనేది ఒక అంశం అయితే, రేవంత్ రెడ్డి ఎందుకు భయపడ్డాడు, రేవంత్ రెడ్డి భయపడడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు నేను విశ్లేషించబోతున్నా. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక చక్కర్లు కొడుతుంది. ఈ హైడ్రామా ఎంతవరకు పోయింది, ఈ హైడ్రామా ఎక్కడి వరకు పోయింది, ఏ తీరాన్ని ముద్దాడింది, ఏ గమ్యం చేరింది అనేది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే క్లారిటీగా చెప్తా, ఒకసారి వినండి. ఇగో గిది విన్నారా? గిది మీ అందరికీ తెలుసు కదా. ఏంది? వెనక్కి తగ్గిన హైడ్రా, ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన. వాళ్లకు సమయం ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, తొలగించకపోతే అప్పుడు చర్యలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇది మీరు చాలా క్లారిటీగా కూడా ప్రతి పదాన్ని కూడా చాలా అబ్జర్వ్ చేసి వినండి. దీంట్లో పెద్ద కథ ఇప్పుడు బయట పెడతా. వెనక్కి తగ్గిన హైడ్రా ఏ విషయంలో వెనక్కి తగ్గింది? ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేసేలు. వాళ్లకు సమయం ఇస్తున్నా చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, తొలగించకపోతే అప్పుడు చర్యలు ఉంటాయి. కీలకమైన అంశం. ఇప్పుడు నేను ఒక ఎపిసోడ్ చూపెడతా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా బిడ్డలందరికీ తెలవాలి కాబట్టి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి కాబట్టి, ఇప్పుడు రంగనాథు రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్న ఒక నాటకాన్ని నేను బయట పెట్టబోతున్నా. ఒకసారి ఇప్పుడు ఈ ఎపిసోడ్ మళ్ళొకసారి చదివితే హెడ్లైన్ వినండి. వెనక్కి తగ్గిన హైడ్రా ఏంది అంటే, ఓవైసీ కాలేజీపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన, వాళ్లకు సమయం ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం. ఎవరికి నష్టం? ఇక్కడ కీలకమైన పాయింట్ చెప్పిండు సారు, విద్యార్థులకు నష్టం అంటే రేపటి బాలలే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ ఒక డైలాగును వదిలేసిండు. కానీ అది కాదు ముచ్చట. సరే, మరి గీడేందన్నా వయసు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది వయసు? ఎంత లేదన్నా ఒక 50 సంవత్సరాల పైబడి అయితే ఉంటాడు కదా. మరి ఇక్కడ వయసు ఎంత ఉంటుంది? చిన్నపిల్లలు. హైడ్రా ఆక్రమణలకు గురైనాయని అర్జెంటుగా వెళ్ళి ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు వీధి పాలు చేసేళ్ళు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఆహా, వీళ్ళ కుటుంబం రోడ్డున పడవచ్చు, కానీ ఇక్కడ విద్యార్థులకు సంబంధించిన భవిష్యత్తు ఆగమైతుందట. ఎంత నాటకాలండి ఈ కపట నాటకాలు, ఇంకెవరి కోసం? మీరందరూ ఆలోచించాలే. ఇక్కడ కుటుంబం ఏమో రోడ్డు మీద పడచ్చట, వీళ్ళ జీవితాలేంది? కనీసం తినడానికి తిండైనా ఉంటుందా? వీళ్ళు ఎట్లా బ్రతకాలి? ఒకసారి ఆలోచించాలి. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో పేద మధ్యతరగతి ప్రజలేమో రోడ్డు మీద పడచ్చు, కానీ ఇక్కడ ఏంది అంటే ఓవైసీ కాలేజీని మాత్రం కూల్చాం. ముట్టుకో, దమ్ముంటే ఓవైసీ కాలేజీని ముట్టుకొని చూడు.
ఓవైసీ కాలేజీని ముట్టుకొని ఓవైసీ కాలేజీని టచ్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క మంచితనం ఏందో, మీ డ్యూటీ ఏందో, మీ సిన్సియారిటీ ఏందో నిరూపించుర్రి. ఇది రంగనాథ్ అయినా లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయినా వీళ్ళిద్దరే కలిసి పూర్తి స్థాయిలో కూడా ఎట్లనైనా అంటే వీళ్ళిద్దరు కలిసి ఓవైసీ కాలేజీతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పట్నం మహేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, V6 వివేకమన్న, దాంతోపాటు మరికొంతమంది నేతలు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరి కూల్చేయమంటే ఇప్పుడు వీళ్ళకి లాగులు దడుతుంది, ప్రభుత్వానికి లాగులు దడుతుంది. ఏ హైడ్రా పేరుతో పెట్టి ఆగమాగం చేసిలో ఇప్పుడు హైడ్రా ఆగమాగం అయిపోయే పరిస్థితి. ఏ హైడ్రా పేరు చెప్పి తెలంగాణ వ్యాప్తంగా కూడా హైదరాబాద్లో ప్రతి ఒక్కరి గుండెలలో గుబులు పెట్టిల్లో, ఇదే హైడ్రా పేరు చెప్తే ఇప్పుడు రంగనాథ్ కున్ను రేవంత్ రెడ్డి గుండెలలో గుబులు పుడుతుంది. ఓవైసీ కాలేజీని టచ్ చేసే దమ్ము లేదు, మేము చవటలమని నిరూపించిల్లు ఒక్క ఉదాహరణతోని. చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, ఓకే. మరి ఇక్కడ పేదోళ్ళ బతికేంది? ఇక్కడ చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో పేదలు ఏమైపోయారు? వీధిన పడ్డరు, వీధిన పడ్డరండి, రోడ్డు మీద పడ్డరు ఈ కుటుంబాలు. వీళ్ళ పరిస్థితి ఏంది? ఇక్కడట విద్యార్థులట లాస్ అవుతున్నారట. ఎంత సిల్లీ రీజన్ చెప్పింది తెలుసా మీకు? సిల్లీ అంటే సిల్లీ. ప్రభుత్వం తలుసుకుంటే ఎంతసేపు కాలేజీలలో అడ్మిషన్లు దొరికాయా? ఇంకా డిసెంబర్ రాలే కదా, ఇది ఆగస్టే కదా, ఇంకా మస్తున్నాయి అడ్మిషన్లు, ఇంకా బొచ్చడు ఉంటాయి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా అర్థమైందా ఇప్పటికైనా? నిన్నటికి నిన్న మనం ఒక ప్రధానమైన అంశాన్ని చూస్తాం. ఇగో ఇదే పేపర్లో ఏంది అంటే ఇగో దీనికోసమే అనేది క్లారిటీ అయిపోయింది. డబ్బుల డైవర్షన్ మహారాష్ట్ర ఎన్నికల కోసమా, ఢిల్లీ టార్గెట్ కోసమేనా? నిర్మాణాలను టార్గెట్ చేస్తారా? ఆర్థికం, ఆధిపత్యం, స్వామి కార్యం, స్వకార్యం, ఓ ముఖ్య నేత వ్యూహం ఒకే దెబ్బకు అనేక పిట్టలు అనే విధంగా కేవలం ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం మాత్రమే ఈ హైడ్రా హైడ్రామా చేసింది అనే విషయం తేటతెల్లమైపోయింది. నిజంగా కూడా ఆక్రమణలుంటే విద్యా సంస్థలేంది, గుడులేంది, బడులేంది, ఇల్లేంది, అన్ని కూల్చేయరు. నిజంగా మీకు సిన్సియారిటీ ఉంటే అన్ని కూల్చేయరు, అన్నిటినీ తాడోపేడో తెలిచేయరు. కానీ అది లేదు. ఎందుకంటే హైదరాబాద్కు సంబంధించి పతంగ్ పార్టీని ముట్టుకుంటే, ఓవైసీని ముట్టుకుంటే, అక్బరుద్దీన్ ఓవైసీనా అసదుద్దీన్ ఓవైసీనైనా ముట్టుకుంటే హైదరాబాద్లో ఊహించని పరిణామాలు ఏర్పడతాయని ఇంటెలిజెన్స్ చెప్పచ్చు. అందుకే వీళ్ళు వెనకడుగు వేసిర్రు అనేది క్లియర్ కట్గా కూడా అర్థమైపోయింది. ఈ హైడ్రా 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 అని పేరు చెప్పిళ్ళు, ఆఖరికి హైడ్రా ఏమైపోయిందో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.